ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ఉదయకాలపు వందనములు. ఈరోజు devuni vakyam కీర్తనల గ్రంథము నూట నలభై ఆరవ అధ్యాయం రెండవ వచనం. నా జీవిత కాలమంతయు నేను యెహోవాను స్తుతించెదను, నేను బ్రతుకు కాలమంతయు నా దేవుణ్ణి కీర్తించెదను. Praise the lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, భక్తుడైన దావీదు ఒక రాజు అయినప్పటికీ, ఒక అత్యున్నతమైన పదవిలో ఉన్నప్పటికీ ఎటువంటి అహంకారం లేకుండా, నాది అనే స్వభావం లేకుండా ఏమంటున్నాడు? నా జీవితకాలమంతయు నేను యెహోవాను స్తుతిస్తాను, అదేవిధంగా దేవుని కీర్తిస్తాను అంటున్నాడు. ఉదాహరణకి మనం చూస్తున్నట్లయితే భూలోకానుసారంగా ఏదన్నా విజయం సాధించామంటే క్రెడిట్ మొత్తం మనకి మనకి కోచింగ్ ఇచ్చిన కోచ్కి, తల్లిదండ్రులకి, ప్రేక్షకులకి, అభిమానులకి క్రెడిట్ ఇస్తూ ఉంటాం ఏదైనా విజయం సాధిస్తే. అలా కాకుండా ఇక్కడ ఏమంటున్నాడు రాజు? దేవునికి ఇస్తున్నాడు అనమాట. ఇంకో ఉదాహరణ చెప్పాలంటే మన జెమీమియా లేడీ క్రికెటర్, తను మ్యాచ్ సెమీఫైనల్ మ్యాచ్ గెలిపించింది. గెలిపించిన అనంతరం తనేమందంటే, ఈ విజయం కారణం jesus అని చెప్పింది. తను ఓపిక నశించినప్పుడు దేవుడు నా ప్రక్క నుండి నడిపించాడు అని చెప్పింది. అది గొప్ప విషయం అన్నమాట. అంతమందిలో ప్రపంచం మొత్తం తెలిసేలా సాక్ష్యం ఇవ్వటం ఒక అద్భుతమైన గొప్పతనం. ఇక్కడ కూడా అంతే, భక్తుడైన దావీదు ఆ విధంగా సాక్ష్యం ఇచ్చాడు. ప్రతి ఒక్కరూ అలా ఆదర్శం తీసుకుని బలవంతులుగా తయారవ్వాలి. ఎలాగా బలవంతులుగా? బలవంతులుగా ఎప్పుడు తయారవుతాం? దేవుణ్ణి నమ్ముకున్న బిడ్డలు వాళ్ళు ఎటువంటి తప్పులు చేయకుండా భర్త దగ్గర కానీ భార్య దగ్గర కానీ ఉన్నట్లయితే వాళ్ళు బలవంతులు. ఎందువల్ల? వాళ్ళు కరెక్ట్గా ఉంటారన్నమాట. ఎటువంటి అబద్ధాలు చెప్పరు. ఎంతమందిలో ఉండా ధైర్యంగా చెబుతారు. అదే బలవంతులు. దాని ద్వారానే దేవుడు మీకు ఇవ్వాల్సింది ఇస్తూ ఉంటాడు.
మం ఏదైనా. అందుకనే ఇక్కడ అంటున్నాడు, నాకు తగిన సమయాల్లో అన్నిట్లో నువ్వు తోడుగా ఉన్నావు ప్రభువా, నేను జీవించి ఉన్నంతకాలం నిన్నే స్తుతిస్తాను, నిన్నే కీర్తిస్తాను, నాకు ఇంకెవరూ లేరు, నువ్వే మా దేవుడివి అన్ని విషయాల్లో అని చెబుతూ చివరిలో ఏమంటున్నాడు బా దావీదు? కీర్తిస్తానంటున్నాడు. స్తుతించడమే కాకుండా కీర్తిస్తా అంటే ఆయన యొక్క పాటలు పాడతాను అంటున్నాడు. ఎప్పుడు? బ్రతికి ఉన్నంతకాలం, ప్రాణం పోయేంత వరకు అలాంటి గట్టి నిర్ణయం తీసుకున్నాడు. ఎందువల్ల? దేవుడు పరిశుద్ధుడు కాబట్టి, దేవునిలో ఎటువంటి పాపం లేదు కాబట్టి. ఆ విధంగా మనం కూడా జీవించాలి. దేవుడు కూడా అదే ఇష్టం. ఆ విధంగా జీవించినట్లయితే దేవుడు మన యొక్క ఫ్యామిలీస్ అన్నింటినీ అభివృద్ధి పరుస్తాడు. పది మందిలో కూడా ప్రత్యేకమైన వ్యక్తిగా మనల్ని ఆశీర్వదిస్తాడు. ఈ చిన్న వాక్యం దేవుడు దీవించును గాక. మరొకసారి దేవుని బిడ్డలందరికీ ఉదయకాలపు వందనములు. Amen, amen, amen.